చంచలమ్మ అయితే డబ్బు అన్నీ తీసుకొని వచ్చి సింధూరాన్ని పిలుస్తూ ఉంటుంది. సింధూర సింధూర అంటూ ఉంటే ఇక చంటి అయితే అమ్మగారు సింధూర అమ్మగారిని ఎందుకో పిలుస్తున్నారని చంటి కూడా లోపలికి వస్తాడు. ఇక సింధూర అయితే పైనుండి కిందకు దిగుతూ ఏంటి అత్తమ్మ చెప్పండి వస్తున్నాను అని చెప్పి కిందకు దిగుతుంది. కిందకు వచ్చాక ఏంటి అత్తమ్మ చెప్పండి ఎందుకు పిలిచారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే తన చేతిలో ఉన్నదాన్ని సింధూరాకి ఇచ్చి ఇదిగో అమ్మ ఇది గురుదక్షిణ అని చెప్పి అంటుంది. గురుదక్షిణ నాకెందుకు అత్తమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు నువ్వు నాకు దగ్గరుండి అక్షరాభ్యాసం చేయించావు కదా సింధూర, అందుకే ఇదిగో మళ్ళీ నువ్వే నాకు దగ్గరుండి చదువు చెప్పాలి, అందుకే నేను నీకు ఇది గురుదక్షిణగా ఇచ్చాను, కాదనకూడదు, తీసుకో అమ్మా అని చెప్పి అంటుంది. అది విని చంటి అలాగే కేశవ కూడా సంతోషిస్తూ ఉంటారు. ఇక సింధూర అయితే వాళ్ళ అత్తమ్మ ఇచ్చిన దాన్ని తీసుకొని సరే అత్తమ్మ దగ్గరుండి మీకు నేను నేర్పిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.